హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. తాజాగా మన ఏపీ తెలంగాణ రాష్ట్రాలకు సంబంధించిన వెదర్ రిపోర్ట్స్ అయితే వచ్చాయండి. నేను మీకు ఈ వీడియోలో రానున్న ఇరవై నాలుగు గంటల్లో వాతావరణ పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి, ఎక్కడైనా వర్షాలు పడతాయా, వర్షాలు ఎక్కడెక్కడ పడవు, వెదర్ ఎలా ఉండబోతుంది, ఈ వివరాల గురించి మీకు క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే అందజేస్తాను. మీరందరూ కూడా తప్పకుండా వీడియోని ఎండ్ వరకు చూసి నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అందరికీ కూడా షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం ఛానల్ని చూడడానికి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. ఒకసారి టెలిగ్రామ్ గ్రూప్ను కూడా విజిట్ చేయండి, అందులో కూడా జాయిన్ అయితే అవ్వండి గైస్. మీకు యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటాను. లేట్ చేయకుండా టాపిక్లో కనుక వచ్చేసినట్లయితే, ప్రస్తుతానికి మనకు బంగాళాఖాతంలో అల్పపీడన ద్రోణి అయితే కొనసాగుతూ ఉంది. బట్ దీని ప్రభావం అనేది మన తెలుగు రాష్ట్రాల మీద అంత ప్రభావం అనేటువంటిది అయితే ఎక్కువగా చూపించేందుకు అవకాశం అయితే కనిపించడం లేదు. సో ఇక మనకు రీసెంట్గా మొంథా తుఫాన్ అయితే వచ్చిందనమాట. సో మీకు అందరికీ కూడా తెలిసే ఉంటుంది. ఈ మొంథా తుఫాన్ ప్రభావంతో సో కొన్ని కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు అనేటువంటివి అయితే కురిశాయన్నమాట. కొన్ని కొన్ని ప్రాంతాల్లో మోస్తరుగా వర్షపాతం నమోదవడం జరిగింది. మెయిన్గా వచ్చేసి కోస్తాంధ్ర, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో. అయినప్పటికీ ఇంకా కూడా మనకు ఈ కొన్ని కొన్ని ప్రాంతాల్లో వచ్చేసి ఉరుముల మెరుపులతో కూడుకున్నటువంటి వర్షాలు, కొన్ని ప్రాంతాల్లో వచ్చేసి మెండుగా వర్షపాతం నమోదవడము, ఓకేనా, ఈ విధంగా ఉందన్నమాట సిచ్యువేషన్ అనేది. సో ఫర్ ఎగ్జాంపుల్గా చూసుకుంటే నిన్న తిరుపతి డిస్టిక్లో పలు ప్రాంతాల్లో, అన్ని ప్రాంతాలని చెప్పడం లేదు, పలు ప్రాంతాల్లో అక్కడక్కడ ఉరుముల మెరుపులతో కూడుకున్నటువంటి భారీ వర్షాలు ఒక గంట పాటు, రెండు గంటల పాటు కంటిన్యూగా కురవడం జరిగిందనమాట. సో ఈ విధంగా ఈ తుఫాన్ అనేది తీరం దాటేసినప్పటికీ కూడా మనకు అక్కడక్కడ కొన్ని కొన్ని ప్రాంతాల్లో వర్షాలు అనేటువంటివి అయితే ఇంకా ఆగలేదన్నమాట, పడుతూనే ఉన్నాయి. అంటే కంటిన్యూగా కాదు, బట్ పడుతూనే ఒక మోస్తరుగా నుంచి కొంచెం భారీగానే పడుతూ ఉన్నాయని సమాచారం అనమాట. సో నేను ఎందుకంటే మాది తిరుపతి డిస్టిక్ కాబట్టి కొన్ని కొన్ని ప్రాంతాల్లో నిన్నైతే వర్షాలు అనేటువంటివి ఎక్కువగానే పడ్డాయి, ఈవెన్ మా యొక్క విలేజ్లో కూడా, అందువల్ల చెప్తూ ఉన్నాను మీకు. సో వీటితో పాటుగా ఈ వర్షాలు అనేటువంటివి భారీగా పడడంతో సో ఎక్కడికెక్కడ చెరువులు కావచ్చు, కాలువలు కావచ్చు, చిన్న చిన్న గుంటలు కావచ్చు, ఇవన్నీ కూడా నిండుగా అయితే ఉన్నాయన్నమాట వాటర్తో. సో కొంచెం అప్రమత్తంగా అయితే ఉండండి లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు. ఎందుకంటే నిన్నటి రోజున మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ సత్యవేడు డిస్టిక్ ఏదైతే ఉందో అక్కడ కొన్ని కొన్ని ప్రాంతాల్లో, ఓకేనా, పూర్తిగా అయితే నీటి మునగడం జరిగిందనమాట. ఎందుకు అంటే అక్కడ ఒక గ్రామం దగ్గర ఈ చెరువు కట్ట అనేటువంటిది తెగిపోవడం వల్ల సో వాళ్ళు ఆ వాటర్ మొత్తం కూడా దాదాపుగా ఆరు నుంచి ఏడు గ్రామాల మీదకైతే దూసుకురావడం జరిగింది. సో అందువల్ల చాలా వరకు కూడా కంప్లీట్గా అయితే మునిగిపోయి ఉన్నాయన్నమాట. ఓకేనా? సో అందువల్ల మిమ్మల్ని అప్రమత్తంగా ఉండమని చెప్తున్నాను. బట్ ప్రజెంట్ అయితే వర్షాలు అనేటువంటివి అంత ఎక్కువ లేవు. లేకపోయినా సరే ఈ చెరువులు ఇవన్నీ కూడా ఫుల్గా వాటర్ అనేటువంటిది స్టోర్ అయ్యి ఉండటం వల్ల మనకు ఈ వరదలు అనేటువంటివి వచ్చేందుకు, ఆకస్మిక వరదలు కూడా వచ్చేందుకు అవకాశం అయితే ఉండొచ్చు అనమాట. ఇవి వచ్చేసి వీళ్ళకి డే టైంలో వచ్చాయన్నమాట. వాళ్ళు అప్పటికప్పుడే అలర్ట్ అయ్యారు. బట్ నైట్ టైంలో వస్తే మీరందరూ కూడా నిద్రలో అయితే ఉంటారు కాబట్టి సో అంతగా అలర్ట్ అవ్వడానికి అయితే కుదరదు. సో కాబట్టి మీరందరూ కూడా కొంచెం అప్రమత్తంగా అయితే ఉండండి. ఈ చెరువులకు కట్టలకు ఆనుకొని ఉన్నటువంటి ప్రాంతాల వారు కావచ్చు, ఫుల్గా ఈ చెరువులు అనేటువంటి నిండిపోయినటువంటి వాటికి ఆనుకొని ఉన్నటువంటి ప్రాంతాల వారు కావచ్చు, లోతట్టు ప్రాంతాల వారు ఎవరైతే ఉంటారో, ఓకేనా? వీళ్ళందరికీ కూడా కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే పాస్ చేసి అందరినీ కూడా కొంచెం జాగ్రత్తగా ఉండమనే విధంగా అయితే చెప్పండి. ఎందుకు చెప్తున్నానంటే ఆల్రెడీ మనకు నిన్నటి రోజున ఈ సత్ ఈ సత్యవేడు డిస్టిక్లో మనకు ఈ ప్రమాదం అనేటువంటిది జరిగింది కాబట్టి మిమ్మల్ని కొంచెం అలర్ట్ అయితే ఉండమని చెప్తూ ఉన్నాను. ఓకేనా? సో ఈ విధంగా మనకు తుఫాన్ అనేటువంటి తీరం దాటిపోయినప్పటికీ కూడా పలు పలు ప్రాంతాల్లో, ఓకేనా, వర్షపాతం అనేటువంటిది కొంచెం మెండుగానే పడుతూ ఉంది. బట్ కంటిన్యూగా కాదు. ఇక రానున్నటువంటి ఇరవై నాలుగు గంటల్లో వెదర్ అనేటువంటిది ఎలా ఉండబోతుంది అనే విషయం గురించి తెలుసుకుందాం. మనకు మొత్తం కూడా ఎక్కడ రేపు వర్షాలు పడేందుకు అవకాశం అయితే కనిపించడం లేదు. పడితే కోస్తాంధ్ర జిల్లాల్లో ఈ గుంటూరు, బాపట్ల, కృష్ణా, పశ్చిమ గోదావరి ఆ జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి జల్లులతో కూడుకున్నటువంటి వర్షాలు పడవచ్చు. ఇక రిమైనింగ్ డిస్ట్రిక్ట్స్లో మొత్తం కూడా ఫుల్గా ఎండ్ అయితే ఉంటుందన్నమాట రేపు. అండ్ ఈవెన్ మనకు ఈ తెలంగాణ స్టేట్లో ఉన్నటువంటి జిల్లాల్లో కూడా సో ఎక్కడ కూడా వర్షపాతం నమోదయ్యేందుకు అవకాశం అయితే కనిపించడంలో, అది కూడా అంత భారీ వర్షపాతం. సో ఈ ద్రోణి అనేది ఇక్కడైతే కొనసాగుతుంది. మీరు స్క్రీన్ మీద కూడా చూడొచ్చు, ఈ శాటిలైట్ ఇమేజ్లో ఇదంతా వైట్ కలర్లో ఉంది కదా. సో ఇది మనకు దగ్గర అయ్యే కొద్దీ, దగ్గరగా వచ్చే కొద్దీ వర్షాలు అనేటువంటివి కొంచెం కొంచెంగా స్టార్ట్ అవుతాయి. బట్ ఇది ఏ దిశగా కదులుతుంది, ఎలా వెళ్తుంది అనే విషయం గురించి మనకి ఇంకా అప్డేట్ అయితే లేదు. బట్ ముందు ముందు రోజుల్లో మన ఛానల్ నుంచి మీకు అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి, రిపోర్ట్స్ వచ్చిన వెంటనే. ప్రతి ఒక్కరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి బెల్ ఐకన్ అయితే ఆన్లో పెట్టుకునేసి, అంటే రేపు ఎక్కడో కూడా, రేపు అంటే ఎనిమిదో తారీఖున ఎక్కడో కూడా మనకు వర్షాలు అనేటువంటివి లేవన్నమాట. ఇది గుర్తుపెట్టుకోనండి. మనకు సూర్యుడు అనేటువంటిది అయితే వస్తుంది, ఎండ కూడా ఎక్కువగానే ఉండేందుకు అవకాశం ఉండొచ్చు. Thanks for watching this one.